సత్యమనే కొరడాను చేతపట్టుకుని ఇష్టమైనటువంటి ఐదు పంచే జ్ఞానేంద్రియాల యొక్క ప్రభావమనే గుర్రాలను పూంచిన రథాన్ని, మనసు అనే కళ్యాణ్ణి పట్టుకొని బుద్ధికి జ్ఞానానికి తానే సర్వస్వమైనటువంటి ఆ కృష్ణ పరమాత్ముడు పంచ జ్ఞానేంద్రియాలు బలిష్టమై వాటి ఇష్టానుసారం పోనీకుంటా తన ఆధీనంలో ఉంచుకున్నటువంటి మనసు అనే కళ్యాణ్ణి తన గుప్పెట్లో పెట్టుకున్న ఆ పరమాత్ముడు సారథిగా నిలిచాడు కదా. సారథి అంటే పార్థునికి సారథ్యం వహించడం. ఇక్కడ మనం జ్ఞాన సంపదలు ఏం తెలుసుకోవాలంటే ఆత్మ అనేటటువంటి పార్థుడు ఈ యొక్క పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అనేటువంటి భయంకరమైన రాక్షసుల ఆధీనంలో బంధించబడి ఉన్నాడు. ఇతనిని పరమాత్మతో చేర్చాలి అంటే అర్జునుడు రథంలో ఉన్నాడు, అదే ఆత్మ అదే రథంలో ఉంది, శరీరం అనే రథంలో. ఆయన కొరడాల దెబ్బ తిన్నంత మాత్రానే ఈ జ్ఞానేంద్రియాలు మొత్తం కూడా ఆయన వశమైపోయి మనస్సు అహం అన్ని ఆయన పాదాల కిందకి అణిచివేయబడ్డాయి. పాదాలతో వాటిని తొక్కిపెట్టి కురుక్షేత్రం అనే యుద్ధంలో, సంసారం అనే యుద్ధంలో మానవులు రెండింటినీ ఆయన సమంగా నడిపించినటువంటి ధీరోదాత్తుడు, సకల గుణ సంపూర్ణ పరిపూర్ణ సృష్టికర్త. అతను సృష్టినే సృష్టించి సృష్టికే జీవం పోసి సృష్టి తానే తాను తనలోనే సృష్టి అంతా నింపుకొని సర్వము విశ్వరూపధరుడైనటువంటి ఆ విశ్వేశ్వరుని, సర్వ పరిపూర్ణ జ్ఞానవంతుడైనటువంటి ఆ పరమాత్మ, తానే సర్వస్వమై ఉన్నటువంటి సర్వాంతర్యామి సర్వజ్ఞుడు సర్వశక్తి స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరుడు క్షేత్రమైన యుద్ధాన్ని ఒక చేత్తు నడిపించి ఆయుధం పట్టకుండా తాను అర్జునుని గెలిపించినటువంటి మహామహనీయుడు పరమాత్మ. భారతాన్ని అహింసో పరమధర్మ అహింస ధర్మహింస తదైవచ అనేటువంటి ఒక సూత్రాన్ని మన ధర్మ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆ యొక్క విజ్ఞాన సూత్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర యుద్ధం ఒక్కటి తెలుసుకుంటే చాలు మనం. కురుక్షేత్ర యుద్ధం కౌరవ పాండవులకు మధ్య జరిగింది. అయితే నిత్యం మనలో జరుగుతూ ఉంది. కౌరవులు మనలోనే ఉన్నారు, పాండవులు మనలోనే ఉన్నారు. అహం కౌరవులైతే మనసు శకుని లాంటివాడు, బుద్ధి పరమాత్ముని లాంటివాడు. బుద్ధి ధర్మం గెలిచిందా లేక అహం అజ్ఞానం గెలిచిందా? తెలుసుకోదగిన విషయాలు తెలుసుకుంటే మనసు ప్రశాంతత ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, నిత్యం మనోరంజకంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంత వయసైనా గడిపేటటువంటి శక్తి మనలోకి ప్రవేశిస్తుంది అని ఆ యొక్క పరమాత్మ మహాభారత యుద్ధం ద్వారా వ్యాస భగవానుడు తెలియజేసేటువంటి ఒక మహాజ్ఞానం. సం వశిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోవనిధి వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. మహావిష్ణువు యొక్క అంశమే వ్యాస భగవానుడు.
స్వయంగా ఆయనే అవతారంలో జ్ఞానం బోధించాడు, జ్ఞాన అమృతం బోధించాడు. అనేక రుచులు మనం ఆస్వాదించవచ్చు, అనేక అద్భుతమైన పానీయాలు మనం సేవించి ఉండవచ్చు. కానీ అద్వైత జ్ఞానామృతాన్ని ఆస్వాదించిన వారే కదా నిజమైన ధన్యులు, వారి జన్మ ధన్యము, వారే పరమాత్మునికి ప్రీతిపాత్రులు అని ఆయన పరమాత్మ స్వయంగా భగవద్గీత జ్ఞానంలో తెలియజేస్తున్నారు. యొక్క కలియుగంలో కలియుగ వైకుంఠమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలపై నిలబడి మనల్ని చూస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఎవరు ఎలాంటి భావాలు ఉన్నాయో, ఎలాంటి ఆనందాలు ఉన్నాయో, ఎలా ఆయన ఆనందం, ఆయన భక్తి, ఆయన ప్రేమ, ఆయన యొక్క పవిత్రతను అలవర్చుకుంటున్నారో అన్ని గమనించి తగినటువంటి మొక్కులను చెల్లించిన వారికి ఆపద మొక్కుల వాడై ఆదుకుంటూ ఉంటాడు. అదే కదా జ్ఞానం అంటే తెలుసుకోరా అని తెలియజెప్పే శ్రీ శ్రీనివాసమూర్తి తన మిత్రుడైనటువంటి గుణకిరణులకు. ఓం నమో నారాయణాయ. వెంకటేశ్వర స్తోత్రమాలిక వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు సమర్పిస్తూ, ఇది భగవంతుడు శ్రీకృష్ణుడు సత్యమనే కఠినమైనటువంటి కొరడ, ఆయన చేతిలో ఉన్న కొరడ సత్యమైంది. దాని పేరే సత్యం, ధర్మం, నీతి, న్యాయం. అటువంటి కొరడా పట్టుకొని భయంకరంగా మన జ్ఞానేంద్రియాలు ఎటు పడితే అటు వెళ్ళిపోయి వ్యామోహంలో పడి, అధర్మంలో పడి, ఎందులోనో పడిపోయి పడిపోయి కష్టాలు నష్టాలు అని తెచ్చుకుంటూ ఉండడం వల్ల ఇది మనకు విషయం తెలియకుండా పోవడం కోసం మహాభారతం జరిగింది. ఈ మహాభారతంలో ధర్మం గెలిచింది, అధర్మం నశించింది. మనం కూడా ధర్మాన్ని అనుసరించామంటే మనం కూడా భగవంతుని ఆదేశాల వల్ల శ్రీ వెంకటేశ్వర పాదపద్మములకు మనం నిత్యం సేవకులమై జీవించవచ్చు. స్తోత్ర కవితా మాలిక శ్రీ వెంకటేశ్వర పాదపద్మములకు సమర్పిస్తూ, సారథైనటువంటి శ్రీకృష్ణుడు తన చేతిలో పట్టుకున్న కొరడా ఏమిటో తెలుసా? అది సత్యం. ఆ సత్యం అనే కొరడా దెబ్బకు ఎవరైనా అలాగే వణికిపోవాలి. సత్యాన్ని కాదని అసత్యం వైపు అడిగేస్తున్న వారు భయకంపితులు కావాలి అనేటువంటి జ్ఞానాన్ని తెలియజేయడమే పార్థసారథి యొక్క ముఖ్య సందేశం. భారతదేశ ప్రజలు సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే ఆయన జ్ఞానం మనకు అమృతం. సనాతన ధర్మం మరిచి అధర్మం వైపు అడుగులేస్తూ ఉంటే అది పాలిటి శాపంగా మారుతుంది అని పరమాత్ముడు చెప్పకనే చెబుతున్నాడు. అఖండ స్వరూపం. అఖండము అంటే ఎటువంటి ఎక్కడ ఎక్కడ కూడా మొదలు చివర మధ్యలో ఎటువంటి ముక్కలు లేనటువంటిది అఖండం.
అఖండం అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నిటినీ ఒక మాలలాగా ధరించడం, సూత్రాన మణులు కూర్చబడినట్లు అన్నీ ఆయనలోనే కూర్చబడి ఉందని ఆయనే భగవద్గీత చెప్తూ చెప్పాడు. కనుక జ్ఞానాన్ని తెలుసుకున్నామంటే మనం భగవంతుడికి దగ్గర అవుతాం అని అందరినీ ప్రార్థిస్తూ ఇలాంటి జ్ఞానాన్ని అలవర్చుకోవాలి అని సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.